సో హలో సార్, నా అబ్దుల్లా, మీరు చూస్తున్నది mister MM digital YouTube channel. Friends, title సమస్య కదా, పీఎం కిసాన్ 16 ఇన్స్టాల్మెంట్కి సంబంధించి ఫిబ్రవరి 28వ తారీఖున యావత్మాల్ డిస్టిక్ మహారాష్ట్ర నుంచి మనకు పీఎం మోదీ బటన్ నొక్కి ఫిబ్రవరి 28వ తారీఖున రైతుల ఖాతాలోకి 2000 రూపాయలు ట్రాన్స్ఫర్ చేయనున్నారు. ఉదయం 12:30 గంటలకు ట్రాన్స్ఫర్ చేస్తారు అని టైం డేట్ అనేది మనకు అనౌన్స్మెంట్ అయితే అయిందనమాట. సో బట్ మళ్ళీ లేటెస్ట్గా డేట్ అనేది చేంజ్ అయితే చేశారనమాట. సో సాయంత్రం 4 గంటలకు బటన్ నొక్కి ట్రాన్స్ఫర్ అయితే చేస్తారు. సో ఉదయం అనేది చేయట్లేదు, టైమింగ్ షెడ్యూల్ అనేది చేంజ్ అయితే చేయడం అయితే జరిగింది. సాయంత్రం 4 గంటలకు మనకు పీఎం కిసాన్ 16 ఇన్స్టాల్మెంట్కి సంబంధించి పీఎం మోదీ బటన్ నొక్కి రైతుల ఖాతాలోకి 16 ఇన్స్టాల్మెంట్ ట్రాన్స్ఫర్ చేయనున్నారు. సో సాయంత్రం 4 గంటలకు ట్రాన్స్ఫర్ చేసిన తర్వాత కొంతమందికి మాత్రమే మనకు 6-7 గంటలలోపు క్రెడిట్ అయితే అవుతుంది. సో మిగతా వాళ్ళందరికీ 9 క్రోర్స్ రైతులు కాబట్టి మిగతా వాళ్ళందరికీ సో మనకు 29వ తారీఖున రైతుల ఖాతాలోకి క్రెడిట్ అయితే అవుతుంది. సో అర్థమైందిగా, వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేసి మా ఛానల్ ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. ఇలాంటి లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ న్యూస్ అయితే మన ఛానల్ వస్తూ ఉంటాయి.